Hello guys, welcome or welcome back to my channel. This is Shweta Ravindra. Hope you all are doing great. So నేను ఎర్లీ మార్నింగ్ ఈ మధ్య Vlog స్టార్ట్ చేస్తున్నాను because నాకు అప్పుడే టైం దొరుకుతుంది తక్ష పడుకోవడం వల్ల. వాడు ఈ మధ్య ఎందుకో ఎయిట్ థర్టీ నైన్ వరకు పడుకుంటున్నాడు. ఇంతకుముందు సిక్స్ కంతా లేచేవాడు, ఇప్పుడు కూడా లేస్తాడు అనుకోండి, కాకపోతే మళ్ళీ ఆ జూలలో వేస్తే పడుకునేస్తాడు. నాకు ఈ మధ్య చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది because early morning నేను ఫ్రెష్ ఎయిర్ తీసుకుంటున్నాను అండ్ కొంచెం వర్కౌట్ చేస్తున్నాను. Not like one hour అలా కాదు, ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను కదా, సో స్లో స్లోగా స్టార్ట్ చేద్దామని లైక్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అంతే యోగా చేస్తున్నాను, స్ట్రెచ్చింగ్ అవంతా. సో నేను నా ముందు ముందు వీడియోలో మీకు అవన్నీ చూపిస్తాను. నేను ఇంతకుముందు యోగా క్లాసెస్ అంతా వెళ్ళేదాన్ని. ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయిన తర్వాత, తక్షణి కన్సీవ్ అయిన తర్వాత ఇంకా మానేశాను. ఎందుకంటే ప్రెగ్నెన్సీ యోగా వేరే ఉంటుంది కదా, అక్కడ అదంతా లొకేషన్ దూర దూరంగా ఉండేది. సో అప్పుడు మానేశాను. అండ్ అవి ఇప్పుడు కొంచెం గుర్తున్నాయి. సో అవి స్ట్రెచింగ్ అబౌట్ స్ట్రెచింగ్ వర్కౌట్ అవి చేస్తున్నాను. అండ్ ఈరోజు థర్స్డే Vlog ఇది యాక్చువల్లీ. సో మార్నింగ్ లేవంగానే నేను పూజ కోసం సో మార్నింగ్ లేవంగానే ఇంటి బయట అంతా గుడి చేసుకుంటున్నాను. డైలీ మొత్తం ఏం చేయము, ఎందుకంటే మేడ్ వచ్చి చేస్తారు కాబట్టి. ఈరోజు థర్స్డే అని నేను పొద్దున్నే క్లీన్ చేసేసుకుందాం, ఎందుకైనా మంచిది అని మార్నింగ్ క్లీన్ చేసుకుంటున్నాను. సో మార్నింగే మొత్తం క్లీన్ చేసుకొని ఇంకా బయట ఖర్చు క్లీన్ చేస్తున్నాను, స్వీపింగ్ చేసేసి. యూజువలీ మార్నింగ్ రొటీన్ సేమ్గానే ఉంటుంది, ఏ డిఫరెన్స్ చూపించాలో అని అర్థం అవ్వట్లేదు ఈ మధ్య వ్లాగ్స్లో. ఎందుకంటే మార్నింగ్ లేవగానే ఇల్లు ఊడ్చేసి టీ తాగేసి అదే అదే డైలీ చూపిస్తే కూడా మీరు బోర్ కొడుతుంది కదా. సో మీ దగ్గర ఏదైనా ఐడియాస్ ఉంటే నాతో షేర్ చేసుకోండి, నేను అవి చూపిస్తాను మీకు. ఇప్పుడు హోమ్ రీ రీసెట్ చేస్తున్నాను అని చెప్పాను కదా, సో స్లోగా చేస్తున్నాను అది. నేను ఒకటేసారి ఇలా బడ్జెట్ మొత్తం యూజ్ చేసేసుకొని హోమ్ రీసెట్ చేసుకోవాలనుకోలేదు. కొన్ని కొన్ని ఐడియాస్తో ఇన్స్పైర్ అయికుంటూ ఏదైనా ఆన్లైన్లో కనిపిస్తే నచ్చింది బాగుంటే దాన్ని తీసుకొని ఎలా డెకోర్ చేయాలని ముందు ఇన్స్పిరేషన్ అయిన తర్వాత నేను దాన్ని యూజ్ చేసుకుంటున్నాను. దాన్ని తెప్పించుకొని అప్పటిదప్పుడే పెడదాం అనుకుంటున్నాను. కాకపోతే అన్నీ కలెక్ట్ చేసుకొని పెడదాం ముందు. అండ్ మీకు ఫైనల్ ఒక రోజు ఎలా ఏం తెప్పించాను, ఎక్కడెక్కడ పెట్టానని చూపిద్దాం అనుకుంటున్నాను. సో మీషో కూడా ఈ మధ్య చాలా బాగుంది ప్రోడక్ట్స్, హోమ్ డెకార్ ప్రోడక్ట్స్ కోసం క్వాలిటీ వైజ్ మరీ టెన్ అవుట్ ఆఫ్ టెన్ కాకుండా టెన్ అవుట్ ఆఫ్ ఎయిట్ ఇవ్వచ్చు for quality in Meesho. And me rented friendly apartment అయితే మీరు అంత క్వాలిటీదే తీసుకోవచ్చు. ఎందుకంటే మీరు in case next month next house move అయ్యారనుకోండి, అక్కడ సరిపోకపోతే ఆ డెకరేటివ్ సామాన్ మీరు తీసి పెట్టుండొచ్చు. ఎక్కువ బడ్జెట్ యూస్ చేసిండారు కాబట్టి మరీ అంతగా బాధ అనిపించదు తీసి పెట్టినప్పుడు. సో ఇక్కడ పైనకి వచ్చేసి అన్బాక్సింగ్ చేశానని చెప్పాను కదా, అక్కడ అన్బాక్సింగ్ వీడియోస్ అన్నీ చేశాను నేను అప్పటికే మీషో నుంచి వచ్చినవి. సో ఇక్కడ మొత్తం తీసేస్తున్నాను, బాక్స్ అవన్నీ పడేయాలి కదా, డస్ట్ అయిపోతుంది. ఎందుకంటే మార్నింగే వస్తారు చెత్త తీసుకుపోవడానికి.
సో గార్బేజ్ వ్యాన్ వస్తుంది కదా, దానికి వేసేద్దామని ఇంకా అన్నీ మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. నైట్ మా అత్తమ్మ బయట బయట ఆరేసిన బట్టలన్నీ తీసుకొని వచ్చి ఇలా పెట్టేస్తారు. ఎందుకంటే నైట్ ఇన్ కేస్ వర్షం వస్తే తడిచిపోతాయని ఇంకా తీసుకొని వచ్చి అక్కడ పెట్టేస్తారు. వంట వంట అన్నీ చేసింటారు కాబట్టి ఓపిక ఉండదు ఎవరికి మరిచి పెట్టడానికి, మడత చేసి పెట్టడానికి. సో మార్నింగ్ నేను లేవంగానే సెగ్రిగేట్ చేసి ఐరన్లు అవన్నీ మడత చేసి అక్కడ ఎవరిది వాళ్ళకి పెట్టేస్తాను. ఇంకా తక్ష పడుకునే ఉన్నాడు తొట్లలో, వాడు వాడికి బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేయాలి లేవంగానే. సో తక్ష పడుకున్నప్పుడే నాకు ఫ్రీ టైం దొరుకుతుంది. ఏం చేసుకోవాలన్నా, ఆర్ట్, క్రాఫ్ట్, డిఐవై ఏది చేయాలన్నా, ఏదైనా కొత్త ఎక్స్పెరిమెంట్ చేయాలన్నా వాడు లేచిన తర్వాత ట్వంటీ ఫోర్ సెవెన్ వాడి వెనకనే ఉండాలి. వాడు ఏది పట్టుకొని తీసేస్తాడు, ఎక్కడి నుంచి పడిపోతాడో అనే టెన్షన్లోనే ఉంటాను నేను. అండ్ అమ్మ నాన్న వచ్చారన్నాను కదా, వాళ్ళు ఈరోజు ఊరికి వెళ్తామంటున్నారు. రిజర్వేషన్ చేయించారు, టికెట్ ట్రైన్ది చేయించారు తత్కాల్లో, కానీ కన్ఫర్మ్ అవ్వలేదంట. హండ్రెడ్ పైనే ఉంది వెయిటింగ్ లిస్ట్, కన్ఫర్మ్ అవుతుందో లేదో అనుకున్నారు. సో వెళ్తా, అందుకే అంతకుముందు ఇంటికి వచ్చి ఇంకా తక్షణి జీవిని చూసి వెళ్తామని చెప్పారు. సర్లే గాడి కూడా తీసుకున్నారు కదా, ఇంకా గాడి కూడా చూపించడానికి వచ్చేయండి అని చెప్పాను. వాళ్ళు ఆఫ్టర్నూన్ వస్తామన్నారు. అండ్ తక్ష ఆ టైంలో పడుకుని ఉంటాడు కాబట్టి వాళ్ళు మళ్ళీ ఈవినింగ్ వచ్చారు. ఈవినింగ్ వచ్చే వస్తారు కదా, అందుకని కొంచెం క్లీన్గా పెడదాం ఇల్లు అని చెప్పి నేను ఇంకా సర్దుతున్నాను. మా ఇంట్లో వాళ్ళైతే మా డాడీకి చాలా పనులు ఉంటాయండి. వస్తే ఒక టూ డేస్ హార్డ్లీ ఉంటారు, ఇంకా వెళ్ళిపోతారు టూ డేస్ తర్వాత. తక్ష సారీ శ్లోక్ అండ్ తత్సవి, శ్లోక్ అయితే ఏడుస్తూనే ఉంటాడు తాత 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 అనుకుంటూ. వాళ్ళు వెళ్ళేటప్పుడు కూడా చాలా ఏడ్చాడంట. నేను అది Vlog తీయలేదు వాళ్ళు వెళ్ళేది, ఎందుకంటే నేను కూడా అప్పుడు చాలా బిజీ అయిపోయింటి, నైట్ టైం కదా ఇంకా అని. సో ఈరోజు డెకరేట్ చేద్దామని హుక్స్ వెతుకుతున్నాను. అసలు ఇల్లంతా వెతికాను, ఒక్క దగ్గర కూడా దొరకట్లేదు. ఇంకా దొరకదులే ఎంతసేపు. అమెజాన్లో తెప్పించుకున్నాను నేను లాస్ట్ ఇయర్ యాక్చువల్లీ. దాని బాక్స్ కూడా తీయలేదు నేను, అలాగే పెట్టేశాను. చాలా బాగా గుర్తుంది. ఈవెన్ సమీర్కి కూడా చెప్పాను, చూడు ఇది తెప్పించాను, బాక్స్ కూడా అన్బాక్స్ చేయలేదు, దీన్ని ఇలాగే పెట్టేసేది. తను ఎక్కడ పెట్టాడో తెలీదు, లేదా నేనే మిస్ప్లేస్ చేశాను, లేదా జాగ్రత్తగా ఎక్కడైనా పెట్టి మర్చిపోయానో తెలీదు. ఇల్లంతా వెతుకుతున్నాను ఈరోజు ఎలాగైనా డెకరేషన్ స్టార్ట్ చేయాలని, కాకపోతే అస్సలు దొరకలేదు. ఇంకా బ్లింకిట్ మీషో, బ్లింకిట్ జెప్టోలో చూద్దాం అనుకున్నాను. జెప్టోలో అయితే అవుట్ ఆఫ్ స్టాక్ ఉంది. అండ్ బ్లింకిట్లో two hundred and seventy nine rupees for ten pieces ఉన్నాయి. అదే ఆన్లైన్లో జెప్టోలో hundred and nine rupees out of stock ఉంది. కాకపోతే pricing is like one hundred and nine rupees, triple ప్రైజింగ్లో బ్లింకిట్లో cell చేస్తున్నారు. అందుకే it's not worthable. దాని గురి దాని బదులు ఏదైనా ఒక డెకరేటివ్ పీసే వస్తుంది, పర్లేదు వెయిట్ చేద్దాం, అమెజాన్ నుంచి తెప్పించుకుందాం, ప్రైమ్ ఉంది కదా ఎలాగో టూ డేస్లో one day within at least next day వచ్చేస్తుంది అని చెప్పి ఇంకా నేను వదిలేశాను. టూ మచ్ కదా, ఒక్కొక్కసారి ఎంత ఎమర్జెన్సీలో ఉంటాము మేము, తీసుకుందాము అది ఇది అనుకొని, కానీ వాళ్ళు త్రిబుల్ డబల్ ప్రైజెస్లో అమ్ముతుంటారు. బ్లింకిట్లో two hundred and seventy nine rupees for ten pieces అంటే టూ మచ్ యాక్చువల్లీ. నేను అమెజాన్లో కొన్నప్పుడు హండ్రెడ్ రూపీస్ ఏదో ఉంది అది for ten pieces. So comparatively Zepto ఇది బాగా అనిపిస్తుంది నాకు ఎందుకో ఈ మధ్య.
సో ఇక్కడ మా అన్నయ్య వాళ్ళు న్యూ స్కూటీ కొన్నారు. న్యూ కాదు, సెకండ్ హ్యాండ్ స్కూటీని కొన్నారు. వాళ్ళు చాలా రోజుల నుండి కొందాం అనుకుంటున్నారు, కాకపోతే కరెక్ట్ టైం వాళ్ళకి సరిగ్గా రాలేదు. అండ్ సెకండ్ హ్యాండ్ కదా, కొంచెం ట్రస్ట్ ఇష్యూస్ చాలా ఉంటాయి. ఏదైనా డ్యామేజ్ ఉంటే ఇన్సూరెన్స్ ఉందో లేదో, కవర్ అవుతుందో లేదో, ఏదైనా అన్నీ అలా చాలా ఆలోచిస్తాం కదా. అండ్ మన మా వదిన కోసం కొంచెం వెయిట్లెస్ గాడినే చూస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు వచ్చే బైక్స్ చాలా హెవీగా వస్తున్నాయి కదా, ముందు పాతవైతే బాగుంటాయి కొంచెం. అండ్ తనకు రాదు, ఇంకా నేర్చుకుంటుంది. సో సెకండ్ హ్యాండ్ అయితే బెటర్, కంప్లీట్గా వచ్చిన తర్వాత కొత్త బండి తీసుకుంటే బాగుంటుంది అని చెప్పి ఇక్కడ వీళ్ళు న్యూ బైక్ తీసుకున్నారు. అండ్ మా డాడీ పేషెన్స్ని మెచ్చాలండి. నేను చిన్నగా ఉన్నప్పుడు కూడా నాకు ఇలాగే నేర్పించేవాళ్ళు. అండ్ మా వదిన కూడా మా డాడీని నేర్పిస్తుంటారు, ఎందుకంటే చాలా ఓపికతో నేర్పిస్తున్నారు మా వదినకి. అండ్ మా వదిన కూడా క్విక్ లెర్నర్ అనవచ్చు. తను సైకిల్ నడిపిందంట చిన్నప్పుడు, తన తర్వాత బండి ఎప్పుడు నడపలేదు. అయినా కూడా తను చాలా మంచిగా పికప్ అయింది, కొంచెం సేపట్లో నేర్చుకునేసింది. అండ్ మేము ఇక్కడ మా మమ్మీ డాడీ వాళ్ళు ఊరికి వెళ్ళిపోయారని చెప్పాను. సో నేను అక్కడే కొంచెం తినేసి వచ్చాను. సమీర్కి ఆకలి అవుతుంది అనగానే ఇంకా ఎంపైర్కి వచ్చాము. ఇంటికి వాడు ఎలాగో తక్ష తినేసాడు కదా, పడుకోవడం ఇంకొక half an hour one hour delay అయినా పర్లేదు అని చెప్పి మేము ఎంపైర్కి వచ్చాము. ఎంపైర్లో మా గో టు మెన్యూ ఏంటంటే butter chicken, coin paratha and biryani. ఇవి తీసుకొని, ఇవి తప్ప వేరే kebab, sometimes kebab in case ఎక్కువ తినాలనిపిస్తే నాన్ వెజ్ లేదా హెవీగా ఆకలి అవుతుందంటే అవన్నీ ఆర్డర్ చేస్తాం. లేదంటే సింపుల్గా coin paratha, butter chicken and biryani. So ఈరోజు కొంచెం స్పెషల్గా ఏదో పెప్పర్ చికెన్ ఆర్డర్ చేశాడు, అది కూడా బాగానే ఉంది. నేను అక్కడ తినేసి వచ్చాను, అయినా కూడా నాకు కాయిన్ పరాటా అంటే చాలా ఇష్టం, విత్ బటర్ చికెన్ ఎస్పెషల్లీ. కాకపోతే ఇక్కడ ఈసారి కొత్తగా ట్రై చేసి ఇది బాగుంటుంది, నేను లాస్ట్ టైం తిన్నానని చెప్పారు pepper chicken. So pepper chicken and coin paratha తిన్నాను ఒకటి, చాలా బాగా నచ్చింది నాకు టేస్ట్ వైజ్. అండ్ ఈ మధ్య కాయిన్ కాయిన్ పరాటా సైజు కూడా తగ్గించేశారు ఎంపైర్ వాళ్ళు, ఎందుకో తెలీదు. అండ్ కొంచెం బిర్యానీ కూడా తినేసాను. మన ఎంత కడుపు నిండా ఉన్నా బిర్యానీని చూస్తే మాత్రం వదలలేం కదా, కొంచెమైనా కొంచెం టేస్ట్ చేయాల్సిందే. నాకు ఎంపైర్ బిర్యానీ నచ్చుతుంది, చాలామందికి నచ్చుతుంది నచ్చలేదని నచ్చుతలేదని చెప్తారు. కాకపోతే నాకు ఎంపైర్లో బిర్యానీ కొంచెం బాగానే ఉంటుంది. కొంచెం మసాలా తక్కువ వేస్తారు వాళ్ళు, మరీ ఎక్కువగా హెవీ మసాలా మసాలా ఏమి ఉండదు. సో పరాటాస్లో ఎంపైర్లో స్పెషల్లీ నాకు కాయిన్ పరాటా ఇష్టం. అండ్ ఇక్కడ కాయిన్ లెమన్ సోడా తీసుకున్నాం, sweet lemon sweet lime soda. ఏదైనా దాహం వేడి ఎక్కువైపోయింది కదా, ఏదైనా కూల్గా ఉండేది తాగాలనిపించింది. అండ్ నైట్ టైం కదా, ఎందుకు ఊరికే అని వేరే కోక్ అవన్నీ ఏం తీసుకోలేదు, లైమ్ సోడా తీసుకున్నాను. ఇంకా ఇక్కడ బిర్యానీ తినేసి మేము ఇంటికి వెళ్ళిపోయాము. అండ్ మా అత్తమ్మ బర్త్డే వస్తుంది, సో ఏం ప్లాన్ చేయాలి అని థింక్ మాట్లాడుకుంటున్నాం మేము, ఏదైనా సర్ప్రైజ్గా ప్లాన్ చేద్దామా అని. సో నెక్స్ట్ టూ త్రీ వ్లాగ్స్లో మీరు బర్త్డే ఈవెంట్ కూడా చూస్తారు మా ఇంట్లో. సో ఇక్కడ అక్కడే రెస్టారెంట్లో ఒక చిన్న పాప వచ్చింది, వాళ్ళు కూడా తిని బిల్ కట్టేసి వెళ్ళిపోతున్నారు. తక్ష మేము కూడా ఇంకా వెళ్ళడానికి రెడీ అయినప్పుడు వాళ్ళిద్దరు వచ్చి ఆడుకుంటున్నారు. ఆ బేబీ అస్సలు మాట్లాడలేదు, వస్తుంది పీకబూ చేసి వెళ్ళిపోతుంది. పీకబూ కూడా జస్ట్ ఇషారాస్తో చేస్తుంది, అది మాట్లాడలేదు అసలు. దాని పేరేం కూడా తెలియదు నాకు. అండ్ ఇక్కడ ఇంకొక పార్సల్ వచ్చింది, దీన్ని కూడా అన్బాక్స్ చేస్తున్నాను నేను. పెయింటింగ్స్ తెప్పించాను, వాల్ హ్యాంగింగ్ లాగా, ఫోటో ఫ్రేమ్ పెయింటింగ్స్. ఇంట్లో ఒక్కటి కూడా లేవు ఇవి. ఇటువంటి చాలా బాగుంటాయి కదా, యాస్థెటిక్గా బాగుంటాయి. సో ఇది ఒకటి తెప్పించాను, చూద్దాం క్వాలిటీ ఎలా ఉందో. దీన్ని ఫుల్ వీడియో నేను వచ్చే వ్లాగ్స్లో పెడతాను. అండ్ దీని లింక్స్ ఏదైనా కావాలంటే మీరు నా షార్ట్ స్టోరీస్ చూసుకోండి. అక్కడ నేను ఎవ్రీ మీషో అన్బాక్సింగ్ చేస్తుంటాను, మీషో హాల్. సో ఇలా డెకరేట్ చేద్దాం అనుకున్నాను. నేను ముందే ఒకసారి వాల్ హుక్స్ తెప్పించానండి, అవి ఎక్కడ పెట్టానో తెలియట్లేదు. వన్ ఇయర్ బ్యాక్ తెప్పించాను, ఒక్కటి కూడా యూస్ చేయలేదు. అండ్ I remember నేను ఆ బాక్స్ని కూడా ఓపెన్ చేయలేదు. సో ఆ బాక్స్ ఇప్పుడు అసలు కనిపించట్లేదు. కొన్నిసార్లు అలాగే అవుతుంది కదా, ఎంత జాగ్రత్తగా పెడదాం అనుకుంటాం మేము వస్తువులు, అవి అసలు దొరకవు, మనకు కూడా దొరకనంత దూరం వెళ్ళిపోతాయి. సో చాలా మార్నింగ్ నుంచి అదే టెన్షన్తో వెతుకుతున్నాను నేను. నేను యాక్చువల్లీ ఫిక్స్ అయిపోయాను ఈరోజు డెకరేట్ చేయాల్సిందే అని. ఆ హుక్స్ లేవు కాబట్టి ఇంకా పోస్ట్పోన్ చేసేసాము. సో బు మా ఇంట్లో ప్రేయర్ చేపిద్దాం అనుకున్నాం, పూజ మండే. అందుకోసము మేము వైట్ కుర్తా తక్షకైతే బాగుంటుంది అని చెప్పి తీసుకోవడానికి వెళ్ళాము. లాస్ట్ టైం ఉండేది తన దగ్గర, దాన్ని హోలీకి వేసేసాము మేము. ఇంకా పోన్లే చిన్నగా అయిపోయింది, కొత్త తీసుకుంటే వస్తుంది అని. సో ఇక్కడ షాప్లో తీసుకున్నాం తీసుకుందామని వచ్చాము. నేను ఏ కుర్తా తీసుకున్నాను అనేది కూడా మీకు నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత చాలా ఎండలు వెళ్ళొచ్చాం కదా, సో తక్ష కోసం కిచడీ ప్రిపేర్ చేస్తూ చేస్తూ నేను డ్రాగన్ ఫ్రూట్ తినేసాను. నాకు డ్రాగన్ ఫ్రూట్ అంటే చాలా ఇష్టం అవుతుంది. పర్లే, చాలామందికి అసలు నచ్చదు, అది టేస్ట్లెస్గా ఉంటుంది, ఎందుకో నచ్చదు అంటారు. కాకపోతే నే నాకైతే చాలా ఇష్టం. నేను ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని దాంట్లో చక్కెర వేసుకొని కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టి చల్లగా అయిన తర్వాత తింటూ ఉంటాను. This is good for health also. And if మీకు ఆర్బీసీ డబ్ల్యూబీసీ అవి తక్కువ ఉంటే బ్లడ్లో ఇది ఇస్తూ ఉంటారు. ఎస్పెషల్లీ డెంగ్యూ మలేరియా వచ్చిన ఫీవర్ వస్తే దీన్ని కంపల్సరీగా తినమంటారు. అండ్ బ్లడ్ సెల్స్ కూడా ఇంప్రూవ్ అవుతూ ఉంటాయి. సో చాలామందికి ఇష్టం ఉండదు. ఇన్ కేస్ మీకు కూడా ఇష్టం లేకపోతే ఇలా కట్ చేసుకొని సన్నగా కొంచెం షుగర్ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినండి. Okay, that's it for today's vlog. Thank you for watching. Bye bye.